ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ వీళ్ళు తీసుకోవాలి గురుగారు?
వృశ్చిక రాశి వాళ్ళ లక్షణాలు తీసుకుంటే నాన్న, వీళ్ళ బ్రెయినే వీళ్ళ బలం. ముఖ్యంగా చెప్పాలంటే బయటకు కనపడటం ఒక రకంలాగా, మానసికంగా లోపల ఆలోచన ఇంకో రకంగా ఉంటూ ఉంటుంది. అంటే డిఫరెంట్ షేడ్స్లో వీళ్ళ లక్షణాలు ఉంటాయి. ఏ ఎండక ఆ గొడుగు పడుతూ ఉంటారు. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఏం మాట్లాడితే పని అవుతుంది అనేటువంటి, అంటే సూక్ష్మాన్ని గ్రహించేటువంటి మంచి లక్షణాలు తెలివిగల వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు. ఇక జూన్ మాసంలో వృశ్చిక రాశి వారి రాశిఫలం గురించి చూసుకుంటే ఈ నెలలో కూడా వీళ్ళకి సంపూర్ణమైనటువంటి ప్రతికూలత ఎక్కువ ఉంది నాన్న. ఎక్కడ అనుకున్న పనులు ముందుకు సజావుగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. వీళ్ళు 100 అడుగులు ముందుకు వేస్తే 120 అడుగులు వెనక్కి రావాల్సినటువంటి పరిస్థితి. అందులో అష్టమ స్థాన గురుగ్రహ సంచార ప్రభావం కూడా ఎక్కువ కనబడుతుంది. వీళ్ళకంటే ఉన్నతమైనటువంటి వాళ్ళతో శత్రుత్వం, వీళ్ళకి సంబంధం ఉండదు విషయం, వీళ్ళ పేరు మాత్రం ముందు వినపడుతూ ఉంటుంది. ఎవరో కొట్టేసి వెనక్కి వెళ్ళిపోయి వీడి చేయి ఇట్లా పెట్టంగానే వీడు చూపిస్తుంటారు చూడండి, ఆ టైపులో వీళ్ళు అసలు వీళ్ళకి సంబంధం లేనటువంటి వ్యవహారాల్లో వీళ్ళ పేర్లు చిక్కుకొని, ఈ వ్యక్తులు చిక్కుకొని అనవసరంగా పెద్దవాళ్ళతో గొడవలు పడ్డాయి. తద్వారా ధన నష్టం, ఉద్యోగ నష్టం కూడా వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉన్నతంగా ఉండేటువంటి అధికారులతో ఎంతవరకు మాట్లాడి ఎంతవరకు శ్రద్ధాభక్తులతో ఉంటే అంత మంచిగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్థాన చలనం వీళ్ళకి జూన్ నెలలో అధికంగా చెప్పబడుతున్నటువంటి వ్యవహారం. కష్టపడి పనిచేస్తారు కానీ గుర్తింపు రాదు. పైగా ఏదైనా పని చెడిపోయింది అంటే మొట్టమొదటిగా వినబడేటువంటి పేరు మళ్ళీ వీళ్ళదే అవుతుంది.
వర్క్ ప్రెజర్ బాగా ఎక్కువగా
ఎక్కువ ఉంటుంది. పని గుర్తింపు రాకపోగా ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా, గట్టిగా తుమ్మితే ఊడిపోయే ముక్కు అంటాం చూడండి, ఆ టైపులో తయారవుతూ ఉంటుంది. చివరికి వీళ్ళకేమో ఇక్కడ ఉద్యోగం చేయక తప్పనిసరి పరిస్థితి, ఇక్కడి నుంచి మారిపోతే ఇంకో చోట కొత్త ఉద్యోగం దొరుకుతుందో లేదో అనేటువంటి భయాందోళన అనేటువంటి పరిస్థితి, తద్వారా అవమానాలు ఎన్నో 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 ఎదుర్కొంటూ ఉన్న చోటనే ఉద్యోగం చేసుకుంటూ ఉండవలసినటువంటి పరిస్థితి తప్పనిసరిగా కనపడుతుంది. అలా అని చెప్పి కొత్త చోటకు మారడం అనేది మాత్రం కాదు,
తప్పక చేయాల్సిన పరిస్థితి,
తపస్సు చేయాల్సిన పరిస్థితి. ఒకవేళ కొత్త ఉద్యోగ స్థితికి వెళ్ళినా అక్కడ కూడా సంపూర్ణమైనటువంటి ప్రతికూలతలు, వర్క్ ప్రెజర్. ఇక్కడ ఒకటే మాట చెప్తా, కొత్త దేవుడి కంటే పాత దయ్యం బెటర్.
కదా. కాబట్టి ఒక్క చోట చేస్తున్నప్పుడు చేయండి. ఉద్యోగం మారారా ఇంతకు మించినటువంటి ఇక్కడ ఒక యమభటుడైతే సాక్షాత్ అక్కడ యమధర్మరాజే ఉంటాడు, ఇంకా ఎక్కువ బాధలు ఉంటాయి. అలాగే చదువుకునేటువంటి పిల్లలు కూడా జ్ఞాపక శక్తి తగ్గిపోవటం, ఏకాగ్రత తగ్గిపోవటం, తల్లిదండ్రుల మాట వినకుండా మొండితనంగా, మూర్ఖత్వంగా, శాడిజంగా ఒక సైకోలాగా ప్రవర్తించడం, ఈ స్నేహాలు కూడా దుర్వ్యసనాలు, దుస్నేహాలు పాలవ్వటం, ఈ స్నేహితులు వీళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేసేసి చెడు మార్గంలో నడిపించేటువంటి పరిస్థితులు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు, పిల్లల్ని ఎవరితో తిరుగుతున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు అనేటువంటిది ఒక కంట కనిపెడుతూ వాళ్ళకి మంచిగా చెప్తేనే వింటారు. మరలా నువ్వు కొట్టి చెప్తాను, తిట్టి చెప్తాను అంటే తల్లిదండ్రులు చెప్తే వినరు. నిదానంగా ప్రేమగా, నాన్న అలా కాదురా, ఇలారా, మనకున్న పరిస్థితి ఇలా ఉంది నాన్న అని చెప్పి ప్రేమగా వివరించి చెప్పుకుంటే మీ పిల్లలు వినేటువంటి పరిస్థితి కొంతమేర కనపడుతూ ఉంది. అలాగే డబ్బులు అనవసరమైనటువంటి ఖర్చులు, సంపాదించిన అంతకుముందు దాచుకున్నటువంటి డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి. ఖర్చు పెట్టిన తర్వాత చూస్తే చివరికి అక్కడ వస్తువు మిగలదు, ఖర్చు మాత్రం కనబడుతూ ఉంటుంది. ఎందుకు ఖర్చు పెట్టామో కూడా అర్థం కాని పరిస్థితి, టెంప్టింగ్ పరిస్థితులు, సిచ్యువేషన్స్. అలాగే ముఖ్యంగా ఉద్యోగం ప్రమోషన్స్ రావడం అనేది తీసి పక్కన పెడితే అసలు ఉద్యోగం ఉంటే చాలు అనుకునేటువంటి పరిస్థితి కూడా ఎక్కువగా ఉంది. నేను భయపెట్టడం కాదు, ఉన్నది జరగబోయే చెప్తున్నాను కాబట్టి. అలాగే భూపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా కొంచెం నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. తద్వారా వివాదాలలో మీ భూములు చిక్కుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అవి అమ్ముదామనుకుంటారు, తీరా చూస్తే పేపర్స్ లేకపోవటం, తద్వారా రేటు తక్కువగా రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితి, చివరికి నష్టానికి ఎంతో కొంత వస్తే చాలు అవసరం గడిచిపోతుంది అనేటువంటి పరిస్థితుల్లో నష్టానికి అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు రావటం, అవి కూడా సజావుగా సాగకుండా రిజిస్టర్ ఆఫీసర్ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి రావటం, మళ్ళీ ఏవో కొత్త పేపర్లు తెచ్చుకోవటం, ఈ రకమైనటువంటి అటు ఇటు అటు ఇటు ప్రయాణాలు జరిగిపోతుంది. కానీ సానుకూలత మాత్రం ఎక్కడ కనపట్టలేదు. పైగా భార్యాభర్తల మధ్యలో అనవసరమైనటువంటి మూడో వ్యక్తి రావడం ద్వారా, మూడో వ్యక్తి ఇక్కడ అంటే వీళ్ళిద్దరి మధ్యలో స్త్రీలే రావాల్సిన పని లేదు, పురుషులే రావాల్సిన పని లేదు, కుటుంబ సభ్యులైనా సరే వాళ్ళు ఇచ్చేటువంటి సలహాల వల్ల వీళ్ళిద్దరి మధ్యలో ఎక్కువగా విరోధం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మానసికమైనటువంటి అస్థిమితత, ఎక్కడా ప్రశాంతమైనటువంటి ఆలోచన కనపడదు వీళ్ళకి. ఏ పని చేద్దామన్నా స్టార్ట్ చేస్తారు, దానివల్ల ఏదో ఒక రకమైనటువంటి ఒక కాన్షియస్లోకి వెళ్ళిపోయి అసలైన పనిని వదిలేస్తూ ఉంటారు. దానివల్ల కార్యదక్షత అనేటువంటిది ఉండదు. అలాగే అప్పులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి, తీసుకొని తీర్చలేక వాళ్ళ ఇంటి మీదకి వస్తే పరుగు పోయేటువంటి పరిస్థితి, ఇలాంటివన్నీ కూడాను ఎక్కువగా ఈ వృశ్చిక రాశి వారిని ఎక్కువ బాధ పెట్టేటువంటి పరిస్థితులుగా కనపడుతున్నాయి.
ఇక మరి పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి గురుగారు, మెరుగుపడడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు? అంటే గ్రహస్థితి బట్టి చూసుకున్నట్లయితే కనుక
నిజంగా ఒక మాట చెప్పాలి అంటే కనీసం ఆగస్టు వరకు కూడా వెయిట్ చేయవలసినటువంటి పరిస్థితి. ఆగస్టు తర్వాత కొంచెం ఈ ప్రతికూలత మారి అనుకూలంగా మారేటువంటి పరిస్థితులు, గ్రహాలు ఒక గురుడు ఒక్కడే కాదు మిగిలిన గ్రహాల పరిస్థితి కూడా కొంతమేరకు మంచి చేసేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి.
చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి గురుగారు, దైవారాధన విషయంలో ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు?
ముఖ్యంగా నాన్న వీళ్ళు ఆదిత్య హృదయ పారాయణ లేదా ఆదిత్య హృదయం వినటం, ప్రతి నిత్యం ప్రొద్దున్నే సూర్య నమస్కారాలు చేసుకోవటం, 12 సార్లు ప్రదక్షిణం చేయటం, ఒకసారి సాష్టాంగ నమస్కారం చేసుకోవటం, మరలా ఇంకోసారి ప్రదక్షిణం చేయటం, మరలా సాష్టాంగ నమస్కారం చేసుకోవటం, ఇలా రోజుకు 12 సార్లు సూర్య నమస్కారాలు చేసి అరుణ అంటే మన ఈ ఆదిత్య హృదయం ఎవరైతే వింటారో వాళ్ళకి కొంతమేరకు ఆర్థికంగా మానసికంగా ఒక ఉన్నత స్థాయి కలగడానికి కొంతవరకు అవకాశం కనబడుతూ ఉంది.
ఓకే, ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.